పిల్లలు, ఈరోజు మనం శ్రీరాముడు లంకకు చేరటానికి వారధి నిర్మాణం ఎలా చేపట్టాడు, వారధి నిర్మాణంలో ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కొన్నాడు, ఆ ఇబ్బందులను అధిగమించడానికి ఏ వ్రతాన్ని ఆచరించాడు అనే విషయాలన్నీ ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు రామసేతు. పూర్వకాలమున రాముడు పదునాలుగు సంవత్సరములు వనవాసము చేసెను. ఆ వనవాస సమయమున శ్రీరాముడు సీతాదేవి లక్ష్మణుడితో కూడి పంచవటి క్షేత్రమున ఉంటిరి. అతడు నుండగా సీతమ్మను రావణాబ్రహ్మ ఎత్తుకొని పోయెను. రాముడు భార్య కనపడనందున దుఃఖము చేత సంసార భ్రాంతి కలవాడై సీతాదేవిని వెతుకుటకు బయలుదేరెను. మార్గములో కొన ప్రాణముతోనున్న జటాయువును చూచెను. జటాయువు నుంచి సీతను రావణాబ్రహ్మ అపహరించినని తెలుసుకొనెను. తదుపరి సీతను వెతుకుతూ అరణ్యమందున్న కబంధుడనే రక్కసుని చంపెను. తదుపరి సుగ్రీవుడను వానరరాజు యొక్క స్నేహము కలిగి అతని వలన పంపబడిన వానర సైన్యమును గ్రహించెను. వానర సైన్యములో ఒకడైన హనుమంతుని లంకాపట్టణమునకు పంపిరి. హనుమంతుడు లంకాపట్టణమును ప్రవేశించి ఉద్యానవనముందన సీతామాతను చూచెను. హనుమంతుడు సీతామాతను గురించి ఇంకను శత్రు బలాబలము తెలుసుకొనుట మొదలగు భటులు చేయవలసిన కార్యక్రమం అన్నీయును చేసెను. పిదప తిరిగి వచ్చి రామునకు లంక యందున్న విశేషములన్నిటినీ చెప్పెను. తరువాత రాముడు ఆ సంగతులను విని హనుమంతుని మాట ప్రకారము సుగ్రీవుడు మొదలగు వానరులతో కదిలి మెల్లగా సాగర తీరము చేరెను. లంకను చేరుటకు సాగరము మీద వారధిని కట్టదలిచిన వానరులందరూ కొండల వంటి రాళ్లను తెచ్చి ఆ సముద్రములో పడవేయుచుండ్రి. అటుల వేల కొలది కొండ వంటి రాళ్లను తెచ్చి సముద్రంలో వేసి అనేక విధములుగా ప్రయత్నించినను వారధి నిర్మించ విఫలమయ్యిరి. అప్పుడు రాముడు భయపడి లక్ష్మణుడితో ఇట్లు పలికెను, తమ్ముడా, ఇది ఏమి ఇంతయో నాకు తెలియటలేదు. ఇంతవరకు సాగరమున వేసిన రాళ్ల నేను వెంటనే నీటిలో మాయమైనవి. ఇచ్చట ఒక్కటినీ లేదు. ఓ లక్ష్మణ, ఇటువంటి మహాసముద్రమునకు ఇప్పుడు ఎట్లా వంతెన కట్టగలము? ఏ పుణ్యము చే దీనిని దాటగలము? లక్ష్మణుడు చెప్పుతున్నాడు, ఓ అన్న రామ, నీవు ఆత్మజ్ఞానము కలవాడవు. నీకు తెలియని ఏమున్నది? అయినను నన్ను అడిగితివిగాన చెప్పేదను విను. ఇచ్చట దాల్చుడను మహర్షి యొక్క ఆశ్రమము కలదు.
అది ఇచ్చటికి రెండు క్రోసుల దూరములో నుండెను. ఆ ముని అనేక బ్రహ్మకల్పములు చూచినవాడు కనుక వయోజ్యేష్ఠుడు, తపోధనుడును అగు ఆ మునిని అడుగుదము అని లక్ష్మణుడు ఇట్లు చెప్పగా విని రాముడు దాల్చును చూచుటకు ఆశ్రమమునకు బయలుదేరెను. ఆశ్రమమునకు వెళ్ళి ఆ మునికి నమస్కరించెను. అంతటా ఆ ముని, రామా, ఎందులకై ఇచ్చటకు వచ్చితివి అని అడిగాను. ఓ మహామునీశ్వర, నీ అనుగ్రహం వలన లంకాపట్టణమును జయించుటకు వానరసేనతో కూడి సాగర తీరమునకు వచ్చి ఉంటిమి. నీ అనుగ్రహం వలన సముద్రము దాటవలెను, కానీ సముద్రము దాట అలవి కానున్నది. కనుక నా యందు అనుగ్రహించి తగిన ఉపాయమును సెలవేము అని రాముడు విన్నవించెను. ఓ రామ, సమస్త దుఃఖములను నాశనము చేయగల వ్రతమును ఒకదానిని చెప్పెదను. దానిని స్థిరచిత్తము కలిగి చేయవలెను. మానవులకు కోరికలు తీర్చువాడు ఆ దేవాది దేవుడు, ప్రథమ దేవుడు శ్రీ విరాట్ విశ్వకర్మయే. ఆ పరమాత్మను నీవు తప్పక పూజించినట్లయితే జయము కలుగును. నిశ్చయముగా అగాధముకు సముద్రమును నీ సేనతో కూడి దాటగలవు. రామ, లక్ష్మణుతో కూడి పూజింపుము. విశ్వకర్మ వంశమున జన్మించిన వాడును సత్యశీలుడును శ్రీ విరాట్ విశ్వకర్మ వ్రతము గురించి క్షుణ్ణముగా తెలిసినవాడును ఆసక్తి కలవాడును అగు నలుని పూజించి అడుగుము. ఆ వ్రత విధానమంతయు అతడు నీకు తెలియజేయగలడు. రాముడు ఆ వాక్యములను వినినవాడై త్వరగా సాగర తీరమునకు చేరి తమ్ముడగు లక్ష్మణుడితో కూడి నలుని వద్దకు వెళ్ళి అతనికి నమస్కరించి ఇట్లు పలికెను. వ్రతనిష్ఠాపరుడగు ఓ నలుడా, నీ యొక్క ప్రసిద్ధి దాల్చుడను మహర్షి నుంచి తెలుసుకొంటిని. ఆ మహానుభావుడు నీ గురించి చాలా చక్కగా వివరించినాడు. నేనిప్పుడు శాస్త్రోక్తముగా శ్రీ విరాట్ విశ్వకర్మ వ్రతమును చేయదలిచితిని. నీవు పౌరోహిత్య కార్యక్రమమును నెరవేర్చి కథలను చెప్పవలెను. నలుడును మంచిదని అంగీకరింపగా రాముడు సంతోషించి పరమభక్తితో వ్రతమును ఆచరించెను. నలుడు వేదమంత్రాలతో వేదోక్తముగా వ్రతము జరిపించి శ్రీ విరాట్ విశ్వకర్మ వ్రతకథలన్నీ చెప్పెను. వ్రతానంతరమున ప్రసాదమును రాముడు భక్తితో భుజించెను. లక్ష్మణుడు వానరులందరూ భక్తియుక్తులై ఆ ప్రసాదమును భుజించిరి. నలుడు రసాయన శాస్త్రములో నిపుణుడు. రసాయనాలు కలిపి మిశ్రమం తయారు చేసి అందులో రాళ్లను ముంచెను. ఆ రాళ్లు సముద్రములో మునగకుండా ఉండెను. శ్రీ విరాట్ విశ్వకర్మ వ్రతమహత్యము చేతను నలుడు రసాయన శాస్త్ర నైపుణ్యత అనుభవం చేతను రాళ్లన్నీయును జలమునందు నిల్చుని ఉన్నవి, కానీ ఏమాత్రమూ మునగలేదు. ఈ ప్రకారము వంతెన తయారగుచుండెను. రాముడు ఆ వంతెనను చూచి ఆశ్చర్యము పొందెను. లక్ష్మణుడు సంతోషించెను.
వానరులందరూ ఆ వంతెనను కదలింపబోనిరి. అటుల కదలించుతున్న వానరసేనకు ఆ సేతు కొంచెమైనా కదలక హిమపర్వతం వలె గట్టిగా ఉండెను. అప్పుడు హనుమంతుడు తన తోకను చుట్టి మూడు గడియల కాలము లాగితూచెను. తన శక్తినంతను ఉపయోగించి లాగినను ఆ సేతువు కదలకుండుచే హనుమంతుడు సిగ్గుపడెను. తనంతట తానే ఆ నలుని యొక్క పాదమునకు సాష్టాంగ నమస్కారం చేసెను. ఈ వ్రతమహత్యము చేత రాముడు సముద్రము దాటి రావణుని యుద్ధమునందు చంపి లంకాపట్టణము జయించి సీతను తీసుకుని వచ్చెను. పిల్లలు, మనం రామసేతుని నలుడి నైపుణ్యంతో, హనుమంతుడి వానర సైన్య సహాయంతో, శ్రీ విరాట్ విశ్వకర్మ వ్రత మహత్యము చేత చక్కగా నిర్మించుకున్నామని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలో నీతిని చెప్పుకోవాలంటే, భక్తితో ఆచరించిన వ్రతాలు చక్కని ఫలితాలను ఇస్తాయి. ఇదే ఈ కథలో నీతి.